ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్పోరేట్ స్కూల్స్ కి దీటుగా అత్యున్నత ప్రమాణాలతో విద్య అందించాలనే లక్ష్యంతో తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుందని సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు స్పష్టం చేశారు. అందుకు కావలసిన వసతుల కల్పనకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
గురువారం రాజీవ్ నగర్లోని రాజీవ్ గాంధీ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు, కిట్లు పంపిణీ కార్యక్రమంలో సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ స్కూల్స్ అంటే తక్కువ అని, కార్పొరేట్ స్కూల్స్ అంటే ఎక్కువ అని భావనతో ప్రజలు విద్యను కొనుక్కుంటున్నారని, అధిక ఫీజులు భారాన్ని మోస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేసి విద్యార్థులకు మెరుగైన ఉన్నత ప్రమాణాలతో విద్యను అందించేందుకు అన్ని రకాల వసతులు కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలలో క్వాలిఫైడ్ టీచర్స్, లెక్చరర్స్తో విద్యాబోధన జరుగుతుందని వివరించారు. నేడు ప్రభుత్వ విద్యాలయాల్లో ఉత్తీర్ణత శాతం పెరుగుతుందని, ప్రభుత్వం జూనియర్ కాలేజీలను అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టిందని వివరించారు. విద్యార్థులు బాగా చదువుకొని పిల్లలు, తల్లిదండ్రులు, గురువులు మెచ్చే విధంగా ఉండాలని సూచించారు. ఉన్నత శిఖరాలకు వెళ్లేందుకు అన్ని విధాలా తమ ప్రభుత్వం విద్యార్థులకు సహకారం అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి లబ్బం దుర్గా మాట్లాడుతూ గతంలో కూడా బోండా ఉమామహేశ్వరరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గంలోని స్కూల్స్ అభివృద్ధికి పాటుపడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం పి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ స్కూల్స్లో చదువుతున్న చదువుతున్న పిల్లలకి తెలుగుదేశం ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మంత్రి లోకేష్ గారు కానీ ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలకి అత్యంత ప్రా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. వాళ్ళకి అన్ని రకాలుగా స్కూల్ యూనిఫామ్ కానీ, షూస్ కానీ, అలాగే టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, అట్లాగే వాళ్ళకి పౌష్టికాహారం, అలాగే వాళ్ళకి యూనిఫాము అన్నీ ఇచ్చి పెద్ద ఎత్తున ప్రభుత్వ స్కూల్స్ని కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా, ప్రైవేట్ స్కూల్స్ కన్నా మిన్నగా తెలుగుదేశం ప్రభుత్వంలో మరి గవర్నమెంట్ స్కూల్లో, పంచాయతీ స్కూల్లో, జెడ్పీ స్కూల్లో చదువుతున్న పిల్లల్ని ఉన్నత శిఖరాలకి చేర్చడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంట్లో భాగంగానే ఇవాళ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతున్నటువంటి సందర్భంలో పిల్లలందరికీ మా సెంట్రల్ నియోజకవర్గంలో అన్ని స్కూల్స్లో కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ఉచితంగానే అన్ని కిట్లు ఇవ్వటం జరుగుతూ ఉంది. స్కూల్ బ్యాగులు, షూసు, యూనిఫామ్సు, అలాగే టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా సంతోషంగా ఉంది. గవర్నమెంట్ స్కూల్స్లో ఉత్తీర్ణత శాతం పెంచడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కార్పొరేట్ స్కూల్స్ కన్నా ధీటుగా గవర్నమెంట్ స్కూల్స్ని తీర్చిదిద్దటమే లక్ష్యంగా పనిచేస్తుంది.